అండి, welcome to Srilatha collections. Welcome అండి. ప్యూర్ యాంటిక్లో రామ్ పరివార్ లాకెట్ విత్ పర్ల్ సెట్ చాలా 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 ప్రీమియం క్వాలిటీలో ఉంది. అచ్చం గోల్డ్ లాగే ఉంటుందండి. గోల్డ్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. యాంటిక్ ప్రజెంట్ గోల్డ్లో నడుస్తుంది కదా, అలాగే మనకు యాంటిక్ క్వాలిటీలో pearl set with Ram Parivar locket ear rings అండి. క్వాలిటీ అయితే అచ్చం గోల్డ్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. చూడండి, ఇలా వస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మనకి 3Dలో ఉంటుందండి. ఆంజనేయ స్వామి కానీ మనకు రాముడు, లక్ష్మణుడు, సీతమ్మవారు ఎలా ఉంది చూడండి ఒకసారి. రామ్ పరివారు ఇలా ఉంటుంది. ఇయర్ రింగ్ కావచ్చు, ప్లస్ లాకెట్ కొంచెం పెద్దగా వస్తుంది. ఈ లాకెట్ ఇలా పెద్దగా వస్తుంది. ఇయర్ రింగ్స్ అయితే మనకు ఫింగర్స్లో ఇలా ఫింగర్స్ పైన పెట్టుకున్నప్పుడు ఈ మనకి ఎంత వస్తుంది లెంత్ చూసుకోండి. లెంత్ ఎలా వస్తుంది ఇయర్ రింగ్ అనేది ఇలా ఫింగర్స్ పైన 4 ఫింగర్స్కి విత్ బీడ్స్ ఇంత లెంత్ ఉంటుందండి. ఇయర్ రింగ్ చాలా బాగుంటుంది. ఓన్లీ ఇయర్ రింగ్స్ పెట్టుకున్నా కూడా హైలైట్గా ఉంటుంది. టెంపుల్ జ్యువెలరీ, టెంపుల్స్కి వెళ్ళినప్పుడు మనకి ఫంక్షన్స్కి, ఎనీ అకేషన్స్కి డివోషనల్గా ఉంటాయి ఇయర్ రింగ్స్. ఓన్లీ పెట్టుకున్నా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. Plus pearls set with ear ring and లాకెట్తో మనం బార్డర్ శారీస్లోకి పేరప్ చేసుకుంటే చాలా అందంగా ఉంటుంది. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకొని ఫాస్ట్గా బుకింగ్ చేసేసుకోండి. మనకి రౌండ్ బీడ్స్, ఇక్కడ స్ట్రాబెర్రీ బీడ్ వస్తుంది మనకి. ఒక single 0 size beads, 0 1 2 mm size, I mean 2 mm సైజులో బీడ్స్ ఉంటాయి. గ్రీన్ బీడ్స్ కింద ప్రీమియం క్వాలిటీతో వస్తుందండి. ఇలా మనకైతే కూడా హై క్వాలిటీ ఉంటుంది. లాకెట్ అండ్ ఇయర్ రింగ్స్ బీడ్స్తో కూడా కట్టుతీగతో మేకింగ్ అయి ఉంటాయండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. లెంత్ వచ్చేసి విత్ లాకెట్తో మనకు 27 ఇంచెస్ అలా ఉంటుందండి. కావాల్సిన వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 2600 విత్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను. ఆల్ ఓవర్ ఇండియా 2600 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుకింగ్ చేసేసుకోండి. మన ఛానల్లో మోర్ అప్డేట్స్ మీకు రావాలనుకుంటే పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసేసి కింద బెల్ ఐకాన్ ప్రెస్ చేసేసి ఆల్ అనే ఆప్షన్ పెట్టుకోండి, ఆన్లో పెట్టండి. మీరు ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీకు అప్డేట్ అవుతూనే ఉంటుంది. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు అప్డేట్ అవుతూ ఉంటుందండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది, మిస్ చేసుకోవద్దండి. రామ్ పరివార్ మనకి టెంపుల్కి ఇలా వెళ్ళినప్పుడు చాలా బాగుంటుంది. ప్లస్ మ్యారేజెస్ కూడా డివోషనల్గా ఉంటుంది.
ట్రెడిషనల్గా ఉంటుంది, అంత అందంగా ఉంటుందండి. కావాల్సిన వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని నాకు బుకింగ్ చేసేసుకోండి. నాకు వాట్సాప్ చేయండి. స్క్రీన్ పైన ఉన్న నెంబర్ ద్వారా బుక్ చేసుకొని నాకు వాట్సాప్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్ ఉంది. మినిమం 500 పే చేస్తే రిమైనింగ్ క్యాష్ ఆన్ డెలివరీలో పంపిస్తాను. క్యాష్ ఆన్ డెలివరీ కావాలనుకుంటే సిఓడి ఆప్షన్ పెట్టుకోండి. 500 పే చేసేసి క్యాష్ ఆన్ డెలివరీ పెట్టుకోండి. యాంటిక్ అంటే మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. యాంటిక్ క్వాలిటీ మీకు అందరికి కూడా తెలిసింది. ఇప్పుడు ప్రజెంట్ గోల్డ్ కూడా యాంటిక్లోనే ఉంటుంది కాబట్టి యాంటిక్ క్వాలిటీ అండి. ఫర్ మోర్ అప్డేట్స్ మీకు కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మిస్ చేసుకోవద్దండి. చాలా బాగుంటుందండి. మనకి లెంత్ కూడా మంచి లెంత్ వస్తుంది. ఇలా మనకు బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది, చాలా బాగుంటుంది. ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకొని నాకు వాట్సాప్ చేయండి. Thank you అండి. Thank you for watching Srilatha collections. Please do subscribe our channel. Thank you.